పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా కొత్తగూడెం మున్సిపాలిటీ స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం పంజాబ్ గడ్డ ఎనిమిదవ వార్డులో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయాలని, ఇలా వేరు చేయడం వలన అనారోగ్య కారకాల నుండి మనల్ని మనం కాపాడుకోగలమని వార్డు కౌన్సిలర్ కంచర్ల జమలయ్య, అభివృద్ధి కమిటీ సభ్యులు, ఆర్పీఓబి మున్సిపల్ అధికారులు తెలిపారు. ప్రతిజ్ఞ అనంతరం వార్డులో పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వ్యాపించకుండా ఉంటాయని అన్నారు.
ప్లాస్టిక్ కన్నా ప్లాస్టిక్ కన్నా వద్దు వద్దు ప్లాస్టిక్ వద్దు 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 వద్దు.
పేపర్ పేపర్ మిన్న ప్లాస్టిక్ వద్దు. ముందు ముందు
తడి పొడి చెత్తను వేరు.
మరియు నా పరిసరాలను
నన్ను మరియు నా పరిసరాలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని, ఇల్లు నా వీధి, నగర కార్యాలయం ఉంచుతానని, ఆహారంగా మద్దతిస్తానని ప్రతిజ్ఞను.
శుభ్ర మరియు పచ్చగా ఉంచాలని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇల్లు ఇది నా శుభ్రంగా ఉంచి ఉత్తరాయణ మద్దతుని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రోడ్లు చుట్టుపక్కల చెత్త మరియు నగరం చెత్త ఉంచడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞను.
చుట్టుపక్కల చెత్త వేయకూడదు మరియు చెత్త లేకుండడానికి అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ. తడి చెత్త, ప్రమాదకర వ్యర్థాలను రోజు ఆటోకు అందజేసి ప్రతిజ్ఞ.
తడి పొడి చెత్త ప్రమాదకర వ్యర్థం వేసి చాట ఇస్తానని ప్రతిజ్ఞను.
నేను ఎస్హెచ్ గ్రూప్ సభ్యులము
నా ఎస్ఎస్ సభ్యులను చేయడం ఇంటి కాంపోస్టింగ్ చేస్తానని చేస్తున్నాను.
వేరే ఇంట్లో కాంపోస్టింగ్ అమలు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సింగిల్ ప్లాస్టిక్ వాడకాన్ని.